Hi friends, welcome to my channel. 8th Pay Commission ఏడవ వేతన సంఘం డిసెంబర్ 31, 2025తో ముగుస్తుంది. అయితే ఎనిమిదవ వేతన సంఘం అమలుపై ఇప్పటి వరకు ఇంకా స్పష్టత అయితే లేదండి. 8th Pay Commission అమలు ఆలస్యం జరిగితే ఉద్యోగులకు ప్రధానంగా HRA పైన భారీ నష్టం కలుగుతుంది. ప్రాథమిక వేతన బకాయిలే లభిస్తాయి, అంటే DA ఇతర భత్యాలకు బకాయిలు అయితే ఉండవు. దీంతో ఉద్యోగులు ఎంత నష్టపోతారో ఆ వివరాలు ఈ వీడియోలో అయితే తెలుసుకుందాం. మీరు ఇంతవరకు నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉంటే దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఈ వీడియోకి ఒక లైక్ ఇచ్చి షేర్ చేసుకోండి. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి చూడండి. ఇక ఆలస్యం చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులు పెన్షనర్లకు సంబంధించి కీలకమైన ఏడవ వేతన సంఘం పదవీ కాలం డిసెంబర్ 31, 2025తో ముగుస్తుంది. సాధారణంగా ప్రతి వేతన సంఘం 5 ఏళ్ల పాటు అమల్లో అయితే ఉంటుందండి. ఈ తరుణంలోనే ఎనిమిదవ వేతన సంఘం జనవరి 1, 2026 నుంచి ప్రారంభం అవుతుందని అంచనా వేస్తున్నారు. మరి ఎనిమిదవ వేతన సంఘం సిఫార్సులను కేంద్ర ప్రభుత్వం ఎప్పటి నుంచి అమలు చేస్తుంది, అలాగే బకాయిలను ఏ తేదీ నుంచి లెక్కిస్తారనే విషయాలపైన ఇప్పటికీ స్పష్టత అయితే లేదు. సాధారణంగా కొత్త వేతన సంఘం పాతది ముగిసిన వెంటనే అమల్లోకి అయితే వస్తుంది. అయితే ప్రస్తుతం ఉన్న పరిస్థితుల్లో కొత్త వేతన సంఘం అమల్లోకి వచ్చేందుకు మరింత జాప్యం జరిగే సూచనలు అయితే ఉండడంతో ఉద్యోగుల్లో ఆందోళన అయితే మొదలైందండి. ఆర్థిక మంత్రిత్వ శాఖ ఇప్పటికే ఎనిమిదవ వేతన సంఘానికి తన నివేదికను సమర్పించేందుకు సుమారు 18 నెలల సమయం ఇచ్చినట్లు సమాచారం. ఈ నేపథ్యంలో వేతన సంఘం అమలు ఆలస్యమైతే ఉద్యోగులు, పెన్షనర్లు ఆర్థికంగా ఎంత నష్టపోతారు అనే ప్రశ్న మొదలవుతోంది. చాలా మంది ఉద్యోగులు ఆలస్యం జరిగినప్పటికీ అన్ని భత్యాలకు సంబంధించిన బకాయిలు అందుతాయని భావిస్తూ ఉంటారు. కానీ రియాలిటీ దానికి పూర్తి భిన్నంగా అయితే ఉంటుందండి. కొత్త వేతన సంఘం అమలైనప్పుడు కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులు ప్రధానంగా ప్రాథమిక వేతనానికి సంబంధించిన బకాయిలను మాత్రమే పొందుతారు. అంటే రవాణా భత్యం, యూనిఫామ్ భత్యం, పిల్లల విద్యా భత్యం వంటి అనేక భత్యాలు స్థిర మొత్తంగా అయితే ఉంటాయి. కాబట్టి వీటిపైన బకాయిలు చెల్లించే అవకాశం అయితే ఉండదు. అదే విధంగా కరువు భత్యం కూడా బకాయిల్లో చేర్చరు. ఎందుకంటే కొత్త వేతన సంఘం అమలయ్యే సమయంలో DAను ప్రాథమిక వేతన సంఘంలో విలీనం అయితే చేసి దాని ఆధారంగా ఫిట్మెంట్ ఫ్యాక్టర్ని అయితే నిర్ణయిస్తారు. ప్రాథమిక వేతనం పెరిగిన వెంటనే DA ఆటోమేటిక్గా పెరుగుతుంది కాబట్టి ప్రత్యేకంగా DA బకాయిలు అయితే చెల్లించాల్సిన అవసరం అయితే ఉండదు అనేసి చెప్తున్నారు. ఇక ఉద్యోగులకు అతిపెద్ద నష్టం HRAలోనే రాబోతుంది. మరి దానికి సంబంధించిన వివరాలు చూసినట్టయితే ఉద్యోగులను ఎక్కువగా కలవరపెడుతున్న అంశం ఇంటి అద్దె భత్యం, అంటే HRA house rent allowance. All India NCS employees federation జాతీయ అధ్యక్షుడు మంజీత్ సింగ్ పటేల్ తెలిపిన వివరాల ప్రకారం కొత్త వేతన సంఘం అమలు ఆలస్యమైతే HRAకి సంబంధించి బకాయిలు చెల్లించే అవకాశం చాలా తక్కువ అని ఆయన అయితే చెప్తున్నారు. దీనివల్ల ఉద్యోగులు వేల రూపాయలు కాదు, లక్షల రూపాయల వరకు నష్టపోయే ప్రమాదం ఉందని తెలిపారు. ఉదాహరణకు ఒక ఉద్యోగి ప్రస్తుత ప్రాథమిక వేతనం బేసిక్ శాలరీ 76,500గా ఉంటే ఎనిమిదవ వేతన సంఘం అంటే జనవరి 1, 2028 నుంచి అమలవుతుందని భావిస్తే 2 సంవత్సరాల కాలంలో అతను HRA రూపంలో దాదాపు 3,80,000 వరకు నష్టపోయే అవకాశం ఉంటుంది అనేసి చెప్తున్నారు. మరి ప్రస్తుతం HRA ఎలా ఉంది అని ఒకసారి చూసినట్టయితే ఏడవ వేతన సంఘం ప్రకారం HRA నగరాల వర్గీకరణ ఆధారంగా చెల్లిస్తూ ఉంటారు. అంటే ఎక్స్ వర్గం నగరాల్లో 24%, వై వర్గం నగరాల్లో 16%, ఇక జెడ్ కేటగిరీలో వచ్చి 8%గా HRA అయితే అందుతూ ఉంటుంది. ప్రభుత్వం కనీస HRA పరిమితులను కూడా నిర్ణయించింది. అయితే కరువు భత్యం పెరిగే కొద్దీ అంటే DA పెరిగే కొద్దికి HRA శాతం కూడా పెరుగుతుంది. ప్రస్తుతం DA 58%కి చేరుకోవడంతో ఎక్స్ నగరాల్లో HRA 30%కి, వై నగరాల్లో 20%కి, అలాగే జెడ్ నగరాల్లో 10%కి పెరిగింది. ఎనిమిదో వేతన సంఘం అమలు ఆలస్యమైతే పెరిగిన ప్రాథమిక వేతనం ఆధారంగా HRA సకాలంలో లభించదు. దీనివల్ల ఉద్యోగులకు భారీగా ఆర్థిక నష్టం కలిగే అవకాశం ఉందని నిపుణులు అయితే హెచ్చరిస్తున్నారు. అందుకే వేతన సంఘం అమలుపై ప్రభుత్వం త్వరగా స్పష్టత ఇవ్వాలని ఉద్యోగ సంఘాలు అయితే కోరుతున్నారండి. ఇక ఈ video నచ్చినట్టయితే ఒక లైక్ చేయండి, అలాగే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.